అధ్యక్ష, నిన్న before concluding the before concluding the agenda of
ఆడ ఏం panchayat లేదు, కూర్చో, ఏంటి ప్రశాంతంగా ఉంది. అక్కడ పంచాయతీ ఉంటే మీరు పోవచ్చు, కానీ ఇక్కడ ఆడేం లేదు, ఈడ కూడా ఏం లేదు, ప్రశాంతంగా ఉంది.
అధ్యక్ష, తమరు custodian of the house, custodian of the safeguard the interest of the honourable members. నిన్న విద్యా సం విద్యా తెలంగాణలో విద్యా చర్చ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత వన్ ఆఫ్ the members గౌరవ తీన్మార్ మల్లన్న గారు ఒక స్టేట్మెంట్ మాట్లాడారు అధ్యక్ష. As it is I want to read out the sentences like, ఇక్కడ ప్రైవేటు విద్యా సంస్థల ఫీజులను కట్టడి అనేది జరగవలసి ఉంది. ఫైన్ సార్, ఒక్క నిమిషం ఒక్క
ఏవిఎన్ రెడ్డి గారు, నేను వారు మాట్లాడిన దాన్ని డిలీట్ చేసేసాను.
అధ్యక్ష, మీరు డిలీట్ చేసినా కానీ వారు మాట్లాడింది ఆగస్ట్ హౌస్లో ఇంతమంది విన్నారు, బయట చాలామంది ఆఫీసర్లు అందరు కూడా విన్నారు, లైవ్ టెలిస్కార్ గారు ప్రపంచంలో పోయింది. If I keep silent నేను యాక్సెప్ట్ చేసినట్టు ఉంటుంది కదా అధ్యక్ష. అది I want to give some clarification this thing మీ ద్వారా కొంచెం సమయం ఇవ్వండి. I'm not going to a fight argument anything, but నా ప్రాబ్లం చెప్పాలి కదా మీకు. అన్న తర్వాత ఏమన్నారంటే, పాపం మన ఏవిఎన్ స్కూల్స్లో ఎల్కేజీకి నలభై ఒక్క వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు, ఆయన ఇక్కడే ఉన్నారు, అడ్డగోలుగా ఫీజులు తీసుకుంటున్నారు. దిస్ అడ్డగోలు అనేటటువంటి సెంటెన్స్ అధ్యక్ష వైల్డ్ ఎలిగేషన్. ఎందుకంటే విద్యా కమిషన్ కూడా రికమెండేషన్ చేసింది గవర్నమెంట్కి ఏంటంటే కాన్స్టిట్యూట్ వన్ అది ఫీజు రెగ్యులేటరీ కమిటీ చేయమని చెప్పినారు. ఒకవేళ ఎఫ్ఆర్సి ఫీజు ఫిక్స్ చేసిన తర్వాత అంతకంటే ఎక్కువ ఫీజు తీసుకుంటుంటే they have to say అడ్డగోలు. నిన్ననే గౌరవ డిప్యూటీ చైర్మన్ గారు ఒక మాట అన్నారు, to seek admission for my grandson ఒక ప్రీ ప్రైమరీ స్కూల్ పోతే మూడు లక్షలు అడిగారని. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ప్రభుత్వ విద్యారంగంలో ఒక విద్యార్థి మీద ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పారు. అది మరి నేను ఇంపోజ్ చేసినటువంటి ఫీజు దేనికి మ్యాచ్ అవుతుంది అధ్యక్ష? అది ఇది అధికంగా ఎట్లా అవుతుంది, అడ్డగోలు ఎట్లా అవుతుంది, దాంతో ఏం సంకేతాలు పోతే సమాజానికి అనేది ఒక కన్సర్న్ అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే ప్రైవేట్ విద్యా సంస్థలలో చాలామంది నిన్నకెళ్ళి ఫోన్ చేస్తుంటారు అధ్యక్ష.
చర్చలలో ప్రతి ఒక్కరు కూడా ప్రైవేటు విద్యా సంస్థలు స్థాపించిన వాళ్ళందరూ కూడా దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు అనేటటువంటి ఫీలింగ్ వచ్చే విధంగా మాట్లాడుతున్నారు. అది నిజమా? దీంట్లో కొందరు ఉండొచ్చు అధ్యక్ష. ఇప్పుడు చైతన్య నారాయణ వాళ్ళు కార్పొరేట్ వాళ్ళు, వాడు ఎక్కడో ఉంటాడు, ఇక్కడ వానికి ఓన్ బిల్డింగ్స్ లేవు, వాళ్ళు కనీసం వచ్చి ఎక్కడ ఏ క్యాంపస్ కూడా తెలియదు.
అందరూ కాదు, కొందరు.
పబ్లిసిటీ మీద
అందరూ అనలేదు, మీరు అందరూ అన్నారు, అందరూ కాదు కొందరు అన్నారు.
అందరూ అదే అంటారు,
మీరు అందరూ ప్రైవేట్ విద్యా సంస్థలను నిందించారు.
ప్లీజ్ ప్లీజ్ కానీ
నేను అట్లా అంటే అధ్యక్ష. అయితే ఇటువంటి వాళ్ళని కూడా కలపకుండా చాలామంది అధ్యక్ష ఉద్యోగ చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు లేక కష్టపడి నలుగురు ఐదుగురు కలిసి వాళ్ళే మేనేజ్మెంటు, కొందరు వాళ్ళే టీచర్సు, వాళ్ళే కేర్ టేకర్సు, రెవెన్యూ క్లాసులు కూడా వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు అధ్యక్ష. దాంట్లో వాళ్ళ యావరేజ్ ఫీ స్ట్రక్చర్ ఏంటంటే ఫార్టీ, అది ఒక్క నిమిషం అధ్యక్ష, వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళ కన్సర్న్ ఉన్నాయి కదా చెప్పాలి కదా, మరి నేను వాళ్ళు కూడా అనాథలు అయిపోతారు కదా. అటువంటి దాంట్లో ఇప్పుడు మన గత ప్రభుత్వం అదేది వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు ఆగాఖాన్ అనేటువంటి సంస్థకు అధ్యక్ష ప్రైమ్ ప్రాపర్టీ తుక్కుగూడ దగ్గర వంద ఎకరాలు ఇచ్చిండ్రు, ఇది విద్యా సంస్థ నడుపుకోమని ఫ్రీగా. మరి ఇప్పుడు నాకు కానీ మిగతా ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కానీ ప్రభుత్వ భూములు తీసుకోలేదు, మేము ప్రజల దగ్గర చందాలు వసూలు చేయలేదు, తర్వాత మిత్రుల దగ్గర బంధువుల దగ్గర వచ్చేసి నేను చారిటీ ట్రస్ట్ పెట్టలేదు. I have constituted the education society. It is being run as per the norms guidelines of the G O M S number one. ప్రతి పైసా కూడా అకౌంటబిలిటీ ఉంది. మరి అటువంటప్పుడు దీంట్లో వచ్చేసింది ఈ విధంగా మాట్లాడితే ఎట్లుంటుంది అధ్యక్ష? ఇంకొక చిన్న సెంటెన్స్ అధ్యక్ష పోయేటప్పుడు నీ
అందుకనే వాటిని అన్నీ డిలీట్ చేసేసాను. దయచేసి ప్లీజ్ ఏవిఎన్ రెడ్డి గారు క్లోజ్ చేయండి
సార్ ఇవన్నీ ఏంటంటే అధ్యక్ష, ఇవన్నీ కూడా ఏదైనా విషయాలు ఉంటే మాత్రం నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, కానీ మాట్లాడేటప్పుడు వచ్చేసి ఏంటంటే మరి సభలో ఉన్న తర్వాత వాళ్ళకు పర్మిషన్ లేకుండా మాట్లాడితే బాగుంటుందా? ఇవి
తొలగించమని మేము డిమాండ్ చేస్తా అంటే ఉంచమని డిమాండ్ చేస్తాడు. అంటే మన మనిషిలో ఏం మార్పున్నాడు సార్? ఈ సభకి ఏం గౌరవం ఇస్తున్నాడు సార్? ఆయన ఏం గౌరవం ఇస్తున్నాడు సార్?
అంటే ఫీజులు
ఆ?
ప్లీజ్.
నియంత్రించాలనేటువంటి ఉద్దేశం ఈ సభకు లేదా సార్?
మల్లన్న గారు మీ మీకు పర్మిషన్
ఈ సభ్యులకు లేదా
నియంత్రించాలని మా
ఇవ్వలేదు,
మీరు ఇచ్చిన
ఫీజులు
దయచేసి కూర్చోండి.
దాన్ని గౌరవించి
మా ఫీజు మా
కాదు
అధ్యక్ష, మీరు
ఫీజులు
ప్లీజ్, it's
ఇచ్చినటువంటి అంశాన్ని గౌరవించి ఇక్కడ కూర్చున్నాం
నియంత్రణలో ఉన్నాయా లేవా?
not correct.
అధ్యక్ష.
మేము లక్షలు వసూలు చేస్తున్నామా?
సభలు సభలో ఉన్న
వాళ్ళు ఇచ్చినటువంటి ఇప్పుడు అంటే మేము ఫీజులు
నియంత్రణ
ఒక నిమిషం
పెంచుకుంటాం, మీ పేదవాళ్ళ సొమ్ము
డిమాండ్ చేయండి,
మే మన
తింటామని ఎట్లా అధ్యక్ష?
కామన్ డిమాండ్ చేయండి.
no no so what I said అధ్యక్ష,
మల్లన్న గారు please, సభలో ఉన్న సభ్యుల సభలో ఉన్నటువంటి సభ్యుల గురించి మీరు మాట్లాడడం అనేటువంటిది మంచిది కాదు, పద్ధతి కాదు.
అవకాశమే కదా మీరు రికార్డులో తొలగించారు సార్. ఆ తొలగించిన తర్వాత మళ్ళీ ఎందుకు కంటిన్యూ అవుతుంది సార్
అవునే, అది ఆల్రెడీ ప్రజల్లో పోయింది కాబట్టి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో చెప్తున్నాను.
సార్? నేను ఏమంటాను కాదు సార్, ఇప్పుడు నా వాయిస్ కూడా ఉండాలి కదా.
మళ్ళీ నువ్వు ఉంచావని ఎట్లా చెప్తావు?
సభ్యులకు క్షమాపణ చెప్పాలి.
చట్టం చేయండి,
అధ్యక్ష
తప్పది,
చట్టం చేయండి,
ఉండాలి కదా సార్.
is not correct.
మా వాయిస్ వాళ్ళందరూ ప్రైవేట్ విద్యా సంస్థలకు
చట్టం చేయండి.
ఇది this is not correct.
సంబంధించిన వాళ్ళు నిలబడతా ఉన్నారు
ఏం బెదిరింపు విద్యా సంస్థల మీద
Please, this is not correct.
Sir. వాళ్ళకి చెప్పండి సార్ ఆ మాట,
Please please
సార్?
మాట వాళ్ళకి చెప్పండి సార్.
please. వాళ్ళ కాదు మాట్లాడేది నువ్వు కదా.
సార్ తొలగించి అయిపోయింది సార్, తొలగించి అయిపోయింది సార్.
బ్లాక్మెయిలింగ్ మాట్లాడడం, బ్లాక్మెయిలింగ్ చేయడం
ఇన్ ఫ్యూచర్ కూడా మీరు అటువంటి మా మాటలు సభలో మాట్లాడకూడదు.
సార్ ఓకే సార్, కానీ ఆ చర్చను దాని మీద కంటిన్యూ చేస్తా ఉన్నారు సార్,
ప్లీజ్ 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 ఏవి రెడ్డి గారు,
అధ్యక్ష సార్ అధ్యక్ష ఒక్క
దాని మీద కంటిన్యూ చేస్తా ఉన్నారు సార్.
ప్లీజ్
ఇంతవరకు బరాబర్ చేస్తాం.
అధ్యక్ష, నేను ఒక్క సెంటెన్స్ కన్క్లూడ్ చేస్తాను అధ్యక్ష.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి, వెనక్కి
అధ్యక్ష, నేను ఏమన్నానంటే, ఫస్ట్ ఏమన్నాను?
వెనక్కి తీసుకోవాలి.
ప్లీజ్.
I'm
జీవితం అంతా ధారపోసాం సార్ పేదల కోసం.
నేను
మంచి విద్యను పేద ప్రాంతాల్లో
సార్ నేను ఏమైనా తప్పు సూచన మాట్లాడాలి సార్?
ఇప్పుడు మల్లన్న గారు, మీరు సభలో ఉన్నటువంటి సభ్యుల మీద పేరు తీసుకొని మీరు ఆరోపణ చేయడమే కరెక్ట్ కాదు.
సార్ సభలో ఉన్న సభ్యులు కాలేజీలు పెట్టుకొని ఫీజులు వసూలు చేయొచ్చా సార్?
అవును చేసుకోవచ్చు, దాని ఉంటే నువ్వు కోర్టు పోవయ్యా, దాని మీద ఏదైనా నీకు ఎలిగేషన్ గవర్నమెంట్ దగ్గరకు.
సార్
That is not correct. మీరు మాట్లాడడానికి వీల్లేదు.
ఇది అర్థం ఎట్లా సార్? మా గొంతు నొక్కేస్తే ఎట్లా సార్?
మేనో మీ ఇష్టం ఉన్నట్టు సభలో మాట్లాడడానికి అవకాశం లేదు.
మాట్లాడలేదు సార్ నేను ఇష్టం
నేను చెప్తున్నాను, మీరు ఇట్లే మాట్లాడితే I will take disciplinary action against you.
Sir.
So many times you are talking unnecessary things. This is not correct.
Sir sir మీరు యాక్షన్ తీసుకుంటా అంటే తీసుకోండి sir, నాకే ఇబ్బంది లేదు.
Please sit down, please sit down, please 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 please
one sentence అధ్యక్ష, నేను I'm welcoming.
ఇది అంటే ఇది.
అయిపోయిన చర్చను మళ్ళీ.
please. A V Reddy గారు, is over, please.